గేమ్ చేంజర్ సినిమాతో రామ్ చరణ్ గారు ఏటీఆర్ రికార్డ్ పెట్టకపోతే స్టార్ హీరోస్, టైర్ 1 హీరోస్ అయితే సంబంధం అయితే ఉండదని చెప్పుకోవచ్చు. గ్లోబల్ స్టార్ ట్యాగ్ కూడా న్యాయం చేయలేకపోయింది అని రామ్ చరణ్ గారికి అయితే టైర్ 1 హీరోస్ నుంచి అయితే తీసేస్తారని చెప్పుకోవచ్చు. అది ఎందుకన్నా మనం లాస్ట్ వీడియోలో అయితే నేనైతే చెప్తా, ఫుల్ వీడియో అయితే చూడండి, లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోద్దాం. జనవరి 4 ఆ రోజున Game Changer movie prerelease event అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ రోజున పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు, గ్లోబల్ స్టార్ రామ్ చరణ్ గారు, మెగా స్టార్ చిరంజీవి గారు అయితే ఉన్నారని చెప్పుకోవచ్చు. ఆ ఈవెంట్కి అయితే వస్తున్నారని చెప్పుకోవచ్చు. అలా ముగ్గురు స్టార్ హీరోస్ ఈవెంట్ చేస్తున్నారంటే మన టాలీవుడ్లో ఒక క్రేజ్ అయితే వీళ్ళకైతే ఉందని చెప్పుకోవచ్చు. బీభత్సంగా మెగా ఫ్యాన్స్కున్న క్రేజ్ బహుశా మన టాలీవుడ్లో ఏ ఫ్యామిలీకి అయితే లేదని చెప్పుకోవచ్చు. అలాంటి ముగ్గురు స్టేజ్ మీద వచ్చి ప్రిలీజ్ ఈవెంట్ మాట్లాడితే డే 1 కలెక్షన్ టాప్ 3 అనే వెళ్ళాల్సిందే. ఫస్ట్ ప్లేస్లో ఆర్ఆర్ఆర్ 74 కోట్ల షేర్తో ఉంది. సెకండ్ ప్లేస్లో పుష్ప 2 70 కోట్ల షేర్తో ఉంది. థర్డ్ ప్లేస్లో అయితే మన దేవరా సినిమా 61 కోట్ల షేర్ అయితే ఉందని చెప్పవచ్చు. కానీ Game Changer cinema top 3 ప్లేస్లో అయితే వెళ్ళాల్సిందే, లేకపోతే గ్లోబల్ స్టార్ అనే ట్యాగ్కి న్యాయం అయితే చేయలేకపోయిందని చెప్పుకోవచ్చు. మన రామ్ చరణ్ గారు అయిపోతాడు. అందుకోసం ముగ్గురు స్టార్ హీరోస్ ఉన్నారు, ఈవెంట్ చేస్తున్నారు. పక్కా ఏటీఆర్ అయినా పెట్టాలి టాప్ 3, ఇంకా టాప్ 2 పొజిషన్లో అయితే వెళ్ళాలి Game Changer day 1 collection నేను అంటున్నా. ఇప్పుడు చెప్పండి, ముగ్గురు స్టార్ హీరోస్ వస్తే డే 1 కలెక్షన్ ఊచకోత వస్తుందా రాదా? నేనైతే టాప్ 3 ప్లేస్లో వెళ్తుందని అనుకుంటున్నాను. వెళ్ళకపోతే అసలుకి టైర్ 1తో సంబంధం ఉండదు మన రామ్ చరణ్ గారికి. ఇది నేను జస్ట్ జోక్గా బట్ చెప్తున్నా, ముగ్గురు స్టార్ హీరోస్ వస్తున్నారు కాబట్టి ఒక టాప్ 3 అనే ప్లేస్లో పెడతారు డే 1 కలెక్షన్ అనుకుంటున్నా. మరి మీరేమనుకుంటున్నారు?